సత్తుపల్లి పట్టణంలో గల జేవిఆర్ డిగ్రీ కళాశాల ఆవరణలో ఎగ్జిబిషన్ ఏర్పాటు వివాదాస్పదంగా మారుతుంది. ప్రశాంత వాతావరణంలో చదువుకోవాల్సిన విద్యార్థిని విద్యార్థులు ఎగ్జిబిషన్ వల్ల డిస్కో పాటలు, ఆకతాయిల కేకల మధ్య పాఠాలు వినాల్సిన పరిస్థితి ఏర్పడింది. పట్టణ ప్రజలు పూర్తి స్థాయిలో ఎగ్జిబిషన్ వద్దని వ్యతిరేకిస్తున్నారు. సత్తుపల్లి జేవిఆర్ కళాశాలలో ఎంతో మంది ప్రముఖులు ఈ కళాశాలలో చదువుకుని దేశ విదేశాల్లో స్థిరపడి రాజకీయాల్లో ఉన్నత స్థానాల్లో ఉన్నవారు ఉన్నారు. కళాశాల మైదానంలో నిత్యం వందల మంది ఉదయం సాయంత్రం ఆటలాడుతూ వివిధ క్రీడలకు కోచింగ్ తీసుకుంటూ ఉన్నారు. వాకింగ్ ట్రాక్ పై ప్రజలు, యువతి యువకులు వాకింగ్ చేస్తూ సేద తీర్చుకుంటారు. ఈ ప్రాంతంలో వివిఐపీల పర్యటన కోసం హెలీప్యాడ్ ని ఏర్పాటు చేస్తారు. ఇప్పుడు ఈ ప్రాంతమంతా ఎగ్జిబిషన్ తో ఉండటం వలన సాధ్యం కాదని పలువురు ప్రశ్నిస్తున్నారు. కళాశాల ప్రిన్సిపాల్ మాత్రం ఆగస్టు 15వ తేదీ నుండి అక్టోబర్ 10వ తేదీ వరకు ఎగ్జిబిషన్ సాగుతుందని, మేము పర్మిషన్ ఇచ్చామని, ఎగ్జిబిషన్ కారణంగా కళాశాలకు ఆదాయం వస్తుందని ఆయన మీడియాకు తెలిపారు.
సార్ వస్తే మొత్తం ఇంకేం లేదు, మొత్తం ఇన్ఫర్మేషన్ షేరింగ్ ఉంటుంది మీకు. ఇప్పుడు మా
అయిపోయింది.
వీడియో. ఆపు. ఆపేయ్.
హలో.
ప్రభుత్వ కళాశాలలో ఉన్న గ్రౌండ్స్ని ఆనరబుల్ కమిషనర్ గారి పూర్వ ఉత్తర్వులు ఇచ్చిన మేరకు వాటిని రెంట్కి ఇవ్వడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కాకపోతే ఈ సంవత్సరం జేవియర్ కళాశాలలో ఎగ్జిబిషన్ కోసం ఒక 45 డేస్ రెంట్కి ఇచ్చాం. అయితే ఇక్కడ ఉన్న క్రికెటర్స్ అండ్ ప్లేయర్స్ కానీ వాకర్స్ కానీ దానిపైన అభ్యంతరాలు వ్యక్తం చేయడం కారణంగా ఆ అంశం పట్ల పునఃసమీక్షకు వెళ్ళడానికి ఒక ఆలోచన చేస్తున్నాం. దీనికి సంబంధించిన ఒక హైపవర్ కమిటీని ఏర్పాటు చేసి ఆ కమిటీ ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయం మేరకు తదుపరి చర్యలు ఉంటాయని తెలియజేస్తున్నాం.
ఈ గ్రౌండ్లో మేము గత 30 సంవత్సరాలుగా వాకింగ్ చేస్తూ ఉన్నాం. అప్పట్లో చెట్లు తుప్పలతో ఉండేది గ్రౌండ్. మేము ఆ సింగరేణి దగ్గర నుంచి లోకల్గా ప్రజాప్రతినిధులను అడిగి ఈ గ్రౌండ్ని ఈ రోజు వరకు ఈ స్థితికి తీసుకురాగలిగాము. ఇది ఎంతోమందికి ఉపయోగకరంగా ఉంది గ్రౌండ్. దీన్ని ఈ రోజు వెనక బాలికల హాస్టల్ ఉన్నది, వాకింగ్ చేయడానికి లేదు, పిల్లలు ఆడుకోవడానికి లేదు. ఇట్లా ఎగ్జిబిషన్కి ఇవ్వటం వల్ల చాలా డిస్టర్బెన్స్ జరుగుద్ది. టాయిలెట్స్ లేవు. వీళ్ళందరూ 100 మంది స్టాఫ్ ఉంటారు. వీళ్ళందరూ 100 మంది టాయిలెట్కి వెళ్తే అసలు గ్రౌండ్లో ఎవరు ఉండవలసిన పరిస్థితి ఉండదు. తర్వాత పార్కింగ్ సమస్య వస్తుంది. ఇవన్నీ ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి దీన్ని ఎగ్జిబిషన్ అనేది ఎత్తేయాలనేది మా ఆలోచన. ఎవరికి ఇబ్బంది లేకుండా వాకర్స్కి కానీ క్రికెట్ ఆడే పిల్లలకి కానీ ఇబ్బంది లేకుండా చూడాలని కోరుకుంటున్నాం.
ఈ ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ 1976 నుంచి ఇక్కడ ఉంది. ఇక్కడ అప్పటి నుంచి జనాలు వాకింగ్ చేస్తున్నాము, పిల్లలు ఆడుకుంటారు. తర్వాత మళ్ళీ గర్ల్స్ హాస్టల్ వస్తే మళ్ళీ మా గ్రౌండ్లో నుంచే గర్ల్స్ హాస్టల్ కూడా కొంత స్థలం కేటాయించాము. మరి ఇప్పుడు ఈ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపాల్ గారేమో ఈ సర్కస్కి ఇచ్చారు, ఇది ఎగ్జిబిషన్ కోసం అని ఇచ్చారు. ఇక్కడ ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 90 రోజుల కోసం ఇచ్చారని తెలుస్తుంది ఇది. మరి ఇది ఉంటే దీని వెనకనే అమ్మాయిల హాస్టల్ ఉంది. వీడు పొద్దుగుకంగానే ఆటలు పాటలు డాన్సులు పెద్ద పెద్ద మైకులు పెట్టి ఆ రంగుల రావటం మీద జనాలు తిరగటము, అరవటాలు, పిల్లలకు చాలా డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి ఈ గ్రౌండ్లో నుంచి అర్జెంటుగా ఇది తీసేయాలని కోరుతున్నాము. ముందు మా ప్రజాప్రతినిధిని కోరిన వెంటనే మాకు ట్రాక్ వేయించారు, వాకింగ్ ట్రాక్ వేయించారు. కాబట్టి ఇక్కడ మేము మా ప్రజాప్రతినిధి మేము ఉంటాము. ప్రిన్సిపల్ గారు ఇవాళ రేపు ఇంకా ఇంకా ఏదైనా మంచి ప్లేస్ వస్తే వెళ్ళిపోతారు, కానీ ఇక్కడ శాశ్వతంగా ఉండేవాళ్ళం మేమే. కాబట్టి ఇది పిల్లలకు కానీ మాకు కానీ క్రికెట్ ఆడే పిల్లలకు కానీ ఆ వాకింగ్ చేసేటువంటి మహిళలకు కానీ పురుషులకు కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వెంటనే ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ నుంచి ఎత్తివేయాలని సత్తుపల్లి తరఫు నుంచి మేము కోరుతున్నాము. గ్రౌండ్ సెక్రటరీగా నేను కోరుకుంటున్నాను.
మన ప్రభుత్వ కళాశాల ప్రాంగణంలో ఎంతోమంది యువకులు, పిల్లలు, వృద్ధులు వాకింగ్ వస్తుంటారు, క్రికెట్ ఆడుతుంటారు. ఈ మధ్య ఈ ప్రాంగణాన్ని మన ఎగ్జిబిషన్ కొరకు ప్రిన్సిపాల్ గారు ఇచ్చారు. దీనివల్ల చాలా ఇబ్బందులు వస్తాయని దీన్ని వెంటనే తొలగించాలని కోరుకుంటున్నాను.
ఈ జేవిఆర్ డిగ్రీ కాలేజ్ క్రికెట్ మైదానంలో నాకు తెలిసినంత వరకు మేము మా సీనియర్స్ కూడా చాలా సంవత్సరాల నుంచి క్రికెట్ ఆడుతూ ఉన్నారు. ఇది క్రీడలకి అలాగే వాకింగ్ కూడా చాలా ఉపయోగపడుతుంది గ్రౌండ్ ఇది. అలాంటి ఈ క్రీడా మైదానంలో ఇటువంటి ఎగ్జిబిషన్కి పర్మిషన్ ఇవ్వడం అనేది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. సత్తుపల్లి మొత్తానికి ఉన్నది ఏకైక గ్రౌండ్ ఇది. చాలా సంవత్సరాల నుంచి మా సీనియర్స్ కానీ మేము కానీ ఇక్కడే ఆడుకుంటూ మేము స్పోర్ట్స్ కోటాలు ఉద్యోగాలు పొందడానికైనా ఏ రకంగా అయినా కానీ పోలీసు ఏ రకమైనటువంటి పోస్టులకి మేము అర్హత సాధించాలన్న ఫిట్నెస్కి ఇక్కడే మేము చేసుకునే వాళ్ళము. అలాంటి ఈ క్రీడా మైదానంలో ఇలాంటి ఎంకరేజ్ చేయడం అనేది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది. దయచేసి అందరూ కూడా దీనికి స్పందించి దీన్ని ఇమీడియట్గా ఇక్కడి నుంచి తీసేయాల్సిందిగా కోరుచున్నాము.